హాయ్ అందరికీ. ఈరోజు రితిక వాళ్ళని స్కూల్కి పంపించిన వెంటనే గ్రోసరీస్ తీసుకొచ్చుకుందామని బయటికి వెళ్ళాము. నల్లేరు చెట్టు కాడలతో పచ్చడి చూస్తున్నాను రీసెంట్గా, ఇప్పుడు జ్యూస్ కూడా చూశాను. ఈసారి మర్చిపోకుండా అన్నీ తెచ్చుకున్నానని అనుకుంటున్నాను. ఈరోజు రితిక వాళ్ళ స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది 1:40కి. నేను ఇంటికి వచ్చిన వెంటనే వంట చేసి ఫ్రెష్ అయ్యి బయలుదేరాము.
ఆఫ్టర్నూన్ 2 కూడా కాలేదు, ఎండంతా అటువైపు వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటి సీన్ చూసినప్పుడు బాగున్నట్టు అనిపించింది, కానీ ఈ క్లైమేట్కి అస్సలు ఉండలేము. ఇక్కడ ఒక బటర్ఫ్లై కనిపిస్తుంది కదా, ఇది నేనే వేశాను. అండ్ దాని మీద రాసింది కూడా నేనే అనమాట. ఫ్లవర్ లాగా కానీ ఫ్రూట్ అర లీఫ్ ఏదైనా పర్లేదు కట్ చేసి పంపించమని చెప్పారు. నేనైతే బటర్ఫ్లై కట్ చేశాను. వెళ్తూ అయితే పప్పు అలాగే బీన్స్ ఉడికించాను, కానీ పోపు పెట్టలేదు. ఇప్పుడు వచ్చాక పోపు పెట్టాను. ఈ రోజు మార్నింగ్ రితికా వాళ్ళు వెళ్ళేటప్పుడే చెప్పాను వచ్చేసరికి స్పెషల్ చేసి ఉంచుతానని. నేను చేశాను ఫ్రెంచ్ ఫ్రైస్, బట్ చాలాసేపు అవుతుంది కదా చేసి, అంత క్రిస్పీగా లేదు. బట్ పిల్లలకైతే బాగా నచ్చినాయి అంట, వాళ్ళైతే ఇష్టంగానే తిన్నారు. నేను హలీం సీడ్స్ అని మొన్న యూట్యూబ్లో చూశాను, నైట్ సోక్ చేసుకుని మార్నింగ్ తింటే
బాడీలో ఐరన్ పర్సంటేజ్ బాగా పెరుగుతుందని. బట్ ఇవి ఇలా పచ్చిగా తిని చూసాము, మెంతుల కంటే చేదుగా కొంచెం కారంగా ఉన్నాయి, అస్సలు నచ్చలేదు.
ఈ వీడియో కింతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.